ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. Sri thulasi astrology నుండి మాట్లాడుతున్నాను. ఈరోజు మనము ఫిబ్రవరి 1 నుండి 15వ తేదీ వరకు గల రాశి ద్వాదశ రాశుల గోచారం తీసుకున్నట్లయితే ప్రధానంగా ఈ ఫస్ట్ 15 ఫిబ్రవరి 2025 నుండి ముందుగా ఒక్కొక్క రాశిలో ఏ రాశిలో ఏ గ్రహం ఉంది. బృహస్పతి వచ్చేసి మీకు వృషభ రాశిలో ఉన్నారు. ఈ యొక్క కుజుడు వచ్చేసి మిథున రాశిలో ఉన్నారు. ఈయన మీకు నెక్స్ట్ రవి భగవానుడు, వీరందరినీ తీసుకున్నట్లయితే రవి బుధులు వచ్చేసి మకర రాశిలో ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి కేతు వచ్చేసి మేషరాశి వారికి మీకు ఈ యొక్క కన్యారాశిలో సంచరిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి రాహువు శుక్రుడు వచ్చేసి మీనరాశిలో సంచరిస్తున్నారు. చంద్రుడు శని వచ్చేసి ఈ యొక్క మకర రాశిలో సంచరిస్తున్నారు. ఇది ఈ గోచారంలో ఉన్నటువంటి ఈ గ్రహాల యొక్క గమనం. ఈ గమనాలన్నింటిని తీసుకున్నప్పుడు మనకు నెక్స్ట్ వచ్చేసి మిథున రాశి మిథున లగ్నం తీసుకున్నట్లయితే మిథున రాశి వారికి తీసుకున్నట్లయితే మృగశిర పాదాలు 2 పాదాలు, ఆరుద్ర 4, పునర్వసు నక్షత్రం 3 పాదాలు కలిపి మనకు ఈ యొక్క మిథున రాశి మిథున లగ్నం కిందకి వస్తుంది. మీకు వ్యయంలో యొక్క బృహస్పతి ఉన్నారు మిథున రాశి వారికి. మిథున రాశి వారికి సప్తమాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు బృహస్పతి ఈ యొక్క వ్యయంలో ఉండడం ఈ సంవత్సరం మొత్తం కూడాను మీరు చాలా స్ట్రగుల్స్ పడి ఉంటారు. సొసైటీ పరంగా కావచ్చు, జీవిత భాగస్వామి దగ్గర కావచ్చు, ఫ్యామిలీలో కావచ్చు, జాబ్లో ఎక్కువగా డిమోషన్ రావడము, ఉన్న జాబ్ ఊడిపోవడము, ఇలాంటివి జరగడం, ఇవన్నీ కూడాను ఎక్కువ స్ట్రెస్తో కూడుకున్నటువంటి విషయాలు ఫేస్ చేశారు. నెక్స్ట్ మీకు మీ రాశి రీత్యా లగ్నం రీత్యా చతుర్థంలో కేతు ఉన్నాడు. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అక్కడి నుంచి నెక్స్ట్ వచ్చేసి ఉద్యోగంలో ఓవర్ ప్రెషర్ పెరగడం, ఎడ్యుకేషన్లో కూడా ఓవర్ ప్రెషర్ పెరగడం, ఇవన్నీ కూడా గమనించుకుంటూ పోయినట్లయితే మీకు మంచి మంచి థాట్స్ వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. వీటిని ఓవర్లుక్ చేయడానికి మీకు ఒకటే ఒకటి వజ్రాయుధంలాగా పనిచేసేది వినాయకుని, ఆకుపచ్చ వినాయకుడిని పూజించడము. అలాగే కొంత బుధవారం రోజు ఆయనకి యొక్క ఈ ప్రసాదం కింద ఆయనకి కావాల్సినది ఉండ్రాళ్ళు పెట్టడం, ఇవన్నీ చేసినట్లయితే మంచి అవకాశాలు మీకు కొంత త్వరలో చూడబోవచ్చు. అది ఆనందాన్ని మీకు ఖచ్చితంగా కలగజేస్తుందని చెప్పవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు అష్టమంలో రవి బుధులు, మీ రాశాధిపతి చతుర్థాధిపతి తృతీయాధిపతి బుధాదిత్య యోగంలో మీకు వీళ్ళు అష్టమంలో ఉన్నారు. సిబిలింగ్స్కి మీకు ఏదో ప్రాబ్లం వచ్చే అవకాశాలు ఉంటాయి, కానీ త్వరలో సాలిడ్ చేసుకోగలుగుతారు, షార్ట్అవుట్ చేసుకుని ముందుకు అడుగు వేయగలుగుతారు. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో కూడా మధ్య మధ్యలో మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. మానసిక సమస్యలు కావచ్చు, శారీరక సమస్యలు కావచ్చు, బాధ్యతలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి శుక్రుడు మీకు ఉచ్చలో ఉన్నారు. మీకు శుక్రుడు వ్యయాధిపతి, at the same time fifth house planet. ఈయన వచ్చేసి మీకు దశమ కేంద్రంలో ఉన్నాడు. రాహువుతో కలిసి ఉన్నాడు. ప్రయాణాలు అధికంగా ఉంటాయి. కాకపోతే మీ వ్యయాధిపతి పంచమాధిపతి ఉచ్చలో ఉండటం అనేది వివాహం కాని వారికి వివాహం అవుతుంది. నెక్స్ట్ సంతానం లేమితో బాధపడే వారికి శుభవార్తలు వినే అవకాశాలు ఉంటాయి. పెళ్లి కాని వారికి పెళ్ళి అవుతుంది. పిల్లలకు పెళ్లి చేయాలనుకునే పేరెంట్స్కి పిల్లలకి మంచి సంబంధాలు దగ్గరకు వచ్చి ఆ బరువు బాధ్యతలను కూడా మీరు పూర్తి చేసుకునే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. మీకు గోల్డ్ కావచ్చు, ఇల్లు కావచ్చు, మనం అన్నీ కూడా పెంచుకోవటానికి ఇది సరైన టైం అని చెప్పొచ్చు, పర్చేజ్ చేయటానికి. అలాగే ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు శని వచ్చేసి మీ రాశికి భాగ్యస్థితిలో ఉన్నారు. మిథున రాశి వారికి ఇది అంత మంచిది కాదు. కార్కోభావన తండ్రి గారి ఆరోగ్యం క్షీణించడం కానీ వారికి ఏదైనా జరగడం కానీ జరిగే అవకాశాలు చక్కగా ఉన్నాయి. ఇవి ఈ యొక్క మిథున రాశి మిథున లగ్నం వారికి ఉన్నటువంటి పరిస్థితి. మీరు ఈ యొక్క బుధవారం రోజు చక్కగాను కేజింబావు పెసలు, ఆకుపచ్చని వస్త్రం, అలాగే దక్షిణ బ్రాహ్మణునికి దక్షిణ ఇచ్చి చక్కగా మీరు ఆశీర్వాదం తీసుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం 100కు 200% గోచరిస్తుంది. గమనించగలరు. స్వస్తి.